మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తూర్పుగోదావరి జిల్లా Rajanagaram లో వారాహి విజయయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన అధినేత Pawan Kalyan, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పురందేశ్వరి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై సీరియస్ వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఎన్నికల ప్రచారంలో ఫ్యాన్ ఇంట్లోనే ఉండాలని జగన్ అంటున్నారు. కానీ ఫ్యాన్ స్పీడ్ ఒకటి, రెండు, మూడు లేదా నాలుగులోనే ఉండాలి. మనం దాన్ని నూట యాభై ఒకటిలో పెట్టాం. దీంతో మన ఇంటి పైకప్పు లేచిపోయింది, గోడలు కూలిపోయాయి. ఇకనైనా ఫ్యాన్ స్పీడ్ తగ్గించాలి అని పిలుపునిచ్చారు. జగన్ కు అధికారం ఇస్తే తల లేని మొండెంలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా చేశారని విమర్శించారు. ఏపీలో జరగబోయే ఎన్నికలలో రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి పోటీ చేస్తున్నారు. ఈ క్రమంలో శుక్రవారం నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఏపీలో ఎన్నికలకు ఇంకా మూడు వారాలు మాత్రమే సమయం ఉంది. దీంతో ఎన్నికల ప్రచారంలో ప్రధాన పార్టీల నేతలు విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఈసారి ఎన్నికలలో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు కూటమిగా ఏర్పడి పోటీ చేస్తున్నాయి. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగులో ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి పోటీ చేయగా విజయం సాధించటం జరిగింది. దీంతో ఈసారి కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తామని కూటమి పార్టీల నేతలు భావిస్తున్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.